మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క డిసెంబర్ నెల రాశి ఫలితాలు మనం చూడబోతున్నాం. మన రాశి ఫలితాలను వీక్షిస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజున మనం సింహరాశి వారి యొక్క స్థితిగతులు ఏ విధానంగా ఉండబోతున్నాయి, వాళ్ళ యొక్క వైవాహిక జీవితం, ప్రేమ, సంతోషం, ఆరోగ్యం ఏ విధానంగా ఉంటుంది, వాళ్ళ యొక్క ఉద్యోగ వ్యాపార జీవితాలు ఏ విధానంగా ఉంటున్నాయి అని పలు రకాలైనటువంటి విషయాల గురించి మనం ఈ రోజు పరిశీలన చేసి తెలుసుకుందాం. ఈ యొక్క గ్రహచారం ప్రకారంగా వీళ్ళు ఏ విధానంగా ఉండబోతున్నారు అనే విషయం గురించి కూడా పూర్తిగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఆర్థికంగా మాట్లాడుకోవాలంటే వీళ్ళు కూడబెట్టుకున్నటువంటి ధనం అనేది ఒక ఖర్చు అయిపోతుంది. ధన నష్టం అనేది కూడా జరిగేటటువంటి మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ అది కొన్ని విలువైనటువంటి వస్తువులు కొనడానికి జరుగుతుంది. శుభకార్యములు అనేవి వీళ్ళు కొన్ని అటెండ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. శుభకార్యముల నందున వీళ్ళు కొంచెం ఎక్కువగా ప్రీతి చూపిస్తూ ఉండేటటువంటి విధానం కనిపిస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు అనేవి కొన్ని అనుకోకుండా చేసేటటువంటి మార్గాలు, అవి దేవాలయాలకి కానీ వేరే యొక్క పనుల మీద కానీ వీళ్ళు కొన్ని దూర ప్రయాణాలు చేసే ఒక మార్గం కనిపిస్తుంటుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య గురించి తెలియజేయాలంటే ఒక చిన్న చిన్న చిక్కులు చికాకులు బలంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క సింహరాశి వాళ్ళు సాధారణంగా వాళ్ళు అనుకున్న పనులు ఎప్పటికీ జరుగుతున్నా కానీ ఈ యొక్క మాసంలో మాత్రం వాళ్ళకి సరిగ్గా జరిగే విధానంగా తెలియడం లేదు. మనకి కనిపిస్తున్నట్టుగా తెలియజేయాలంటే వీళ్ళకి నరదృష్టి నరఘోష అనేది కూడా కొంచెం భయంకరంగా పెరిగిపోయి వీళ్ళు అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా అకారణంగా ఆగిపోతూ ఉంటాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నట్టు పనులు కూడా ఇంకా మొండిగానే ఉంటూ ఉంటాయి. అవి పూర్తవ్వకుండా ఆగిపోతూ ఉంటాయి. వీళ్ళ యొక్క సంతానం గురించి తెలియజేయాలంటే సంతానం ద్వారాగా కొన్ని కొన్ని సమస్యలని వీళ్ళు ఎదుర్కొనే విధానంగా కనిపిస్తూ ఉంటుంది. అది కొడుకైనా కూతురైనా కానీ కొన్ని అనుకూలమైనటువంటి అవమానాలు, పరువు నష్టం, గౌరవ నష్టం, ఆత్మాభిమాన నష్టం అనేది జరిగే విధానంగా తెలుస్తూ ఉంటుంది. వీళ్ళు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఆర్థికంగా ఎదగాలని. ఆ యొక్క ప్రయత్నాలలో 70% పాస్ అయితే 30% ఫెయిల్ అయిపోతున్నారు. కొన్ని కొన్ని గ్రహ బలం అనేది, గ్రహస్థితులు అనేవి సరిగ్గా లేకపోవడం వలన శని అనేది వీళ్ళ యొక్క జాతకంలో సరిగ్గా నిలకడగా ఉండడు. ఒక్కొక్కసారి బలహీనంగా ఉంటే ఒక్కొక్కసారి చాలా బలంగా ఉంటూ ఉంటాడు. అయితే ఆ యొక్క శని ప్రభావం అనేది కూడా మీ పైన ఉండి అనుకూలమైనటువంటి యొక్క సమస్యలని మీరు ఎదుర్కొనే మార్గం కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వాళ్ళు స్త్రీలతో కాస్త అప్రమత్తంగా ఉండాలి. అది వేరే యొక్క పరాయి స్త్రీలతో కానీ, వాళ్ళ యొక్క స్నేహితురాలతో కానీ, ఎవరితోనైనా కానీ వీళ్ళు అప్రమత్తంగా ఉండగలిగితేనే వీళ్ళు సమస్యల బారిన పడకుండా ఉంటారు. లేకపోతే కొన్ని కొన్ని సమస్యలలో భయంకరంగా కనిపిస్తుంది.
కొన్ని బలమైనటువంటి నూతన అవకాశాలు అనేవి వీళ్ళకి ఏర్పడే ఒక అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ యొక్క డిసెంబర్ నెలన వీళ్ళు కొన్ని నూతనమైనటువంటి అవకాశాలలో మెరుగుపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీళ్ళు అనుకుంటున్న పనులు అనుకున్నట్టుగా చేయాలి అని అంటే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పనులు కొన్ని దైవ దర్శనాలు అనేవి ఉంటూ ఉంటాయి. నేను చివరిలో చెబుతాను. అయితే వీళ్ళ యొక్క వైవాహిక జీవితం గురించి మనం మాట్లాడుకున్నాం. కాకపోతే ఆ భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి కలహాలు కూడా కొంచెం అది పూర్తిగా కాస్త ఒక లైన్లోకి వచ్చి అది పూర్తిగా పోతుంది. అవి మనసులో ఉన్నటువంటి మనస్పర్ధలు కానీ దాపరికాలు కానీ వాటికి ఒక విముక్తి అనేది కలుగుతుంది. వీళ్ళ యొక్క నిరుద్యోగుల పరిస్థితిని చూస్తే, సింహరాశి కలిగిన వాళ్ళు కాస్త నిరుద్యోగుల పరిస్థితిని చూస్తే వాళ్ళు ఎందుకు నిరుద్యోగంతో ఉన్నారో వాళ్ళకే అర్థం కాకుండా అయిపోతుంది. ఆ యొక్క నిరుద్యోగులకి నూతనమైనటువంటి అవకాశాలు కలిగే యోగం ఉన్నా కానీ అది వచ్చే వరకు వీళ్ళకి ఏదో ఒక ఆటంకం అనేది కలుగుతుంది. చేతిదాకా వచ్చి చేజారిపోయేటటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు అంటూ పెద్దగా ఏమీ కనిపించడం లేదు. వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి రియల్ ఎస్టేట్ కానీ, బిజినెస్ కానీ, సేల్స్ అండ్ బిజినెస్ కానీ, ట్రేడింగ్ కానీ, ఏదైనా కానీ వాళ్ళు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారాలలో వీళ్ళు కొంచెం ముందుకు రానిచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ దానితో పాటు అనవసరమైనటువంటి ఖర్చులు, వ్యయాలు కూడా భయంకరంగా పెరిగిపోతూ ఉన్నాయి. రాజపూజ్యం అనేది కూడా కొంచెం సాధారణంగా ఉంది. వీళ్ళు చేయవలసినటువంటి పనులంతా కూడా కాస్త నల్లని నువ్వులు తీసుకెళ్ళి కాస్త శనిదేవుడికి కాస్త ఆ యొక్క అభిషేకం చేయాలి. దీపారాధనతో ఒక వెత్తు వెలిగించాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక నవగ్రహాలయం దగ్గరికి మీరు వెళ్ళి ఆ నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి నేను చెప్పినట్టుగా మీరు చేసుకోగలిగితే మీకు ధనలాభం అనేది కూడా పుష్టిగా జరిగి మిమ్మల్ని నుంచి కొన్ని సమస్యలు కూడా దూరంగా వెళ్ళిపోతాయి. అయితే వీరికి కొన్ని రకాలైనటువంటి కళలు కూడా వచ్చే మార్గం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని పీడకలలు, కొన్ని దెయ్య మార్గములు, కాస్త ఎప్పుడూ తెలియనటువంటి కొత్త కొత్త అనుభూతులు, జరగరానటువంటి యొక్క కళలు అనేవి కనిపిస్తూ ఉంటాయి తెలియకుండా. అయితే ఆరోగ్యపరంగా చూడాలంటే వీళ్ళకి ముఖ్యంగా ఆరోగ్యం అనేది పెద్దగా మార్పులేం కనిపించడం లేదు. కానీ వీళ్ళ యొక్క తల్లిదండ్రులలో వీళ్ళు ఎవరో ఒకరు కొంచెం ఇబ్బందులు పడే విధానంగా కనిపిస్తుంది. అది గ్రహబలం వల్లే కానీ, లేకపోతే వాళ్ళ యొక్క స్వయం ఆరోగ్యం అనేది రోగనిరోధక శక్తి సరిగ్గా లేకపోవడమే కానీ కొన్ని కొన్ని ఆరోగ్య సమస్యలలో పడేటట్టుగా కనిపిస్తూ ఉంటుంది. దాని గురించి మీరు ముందే జాగ్రత్తగా ఉంటే, అప్రమత్తంగా ఉంటే దాని నుంచి కూడా మీరు విమోచన పొందగలుగుతారు. కొన్ని కొన్ని అనవసరమైనటువంటి కార్యాలు, కొన్ని కొన్ని దూర ప్రయాణాలు, కొన్ని చేయరానటువంటి పనులు చేసి తర్వాత మీరు పశ్చాత్తాప పడేటటువంటి పనులు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి.
మీరు జన ఆకర్షణ అనేది కూడా చాలా పెరిగే మార్గం కనిపిస్తూ ఉంది. జన ఆకర్షణతో పాటు నరదృష్టి, నరఘోష కూడా కొంచెం మెరుగుపడేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ జన ఆకర్షణ వలన కొన్ని మంచి జరిగినా కానీ, కొంతవరకు మీకు మేలు జరిగినా కానీ, ఈ నష్టభావన కూడా కొంచెం జరిగే విధానంగా కనిపిస్తూ ఉంటుంది. అకస్మాత్ ధనలాభం అంటూ పెద్దగా వీళ్ళకి ఏది కనిపించడం లేదు. వీళ్ళు ఉన్న దాంట్లోనే బ్రతికేటటువంటి విధానాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు ఏ పని చేసినా గుట్టుగా చేస్తే వాళ్ళ యొక్క పని సక్సెస్ అవుతుంది. అది మ్యాక్సిమం ఇంట్లో భార్య వరకు చెప్పుకొని చేయగలిగితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్నేహితులకి కానీ బంధుమిత్రులు కానీ ఎవరికైనా తెలియజేస్తే వాళ్ళ వలన కొన్ని అనుకూలమైనటువంటి సమస్యలు వచ్చి మీరు అనుకుంటున్నటువంటి పనులు ఆగిపోతాయి. శత్రు సంహారం అనేది జరుగుతుంది. శత్రు సంహారం ఏ విధానంగా జరుగుతుంది అంటే, డైరెక్ట్గా మీ ఎదురుపడి మాట్లాడలేక వాళ్ళు మిమ్మల్ని ఎదుర్కోలేక కొన్ని కొన్ని అపనిందలను మీ గురించి చేస్తూ ఉంటారు. అయితే ఆ అపనిందలు అనేవి కూడా అన్నీ ఫెయిల్ అయిపోయి వాళ్ళు కాస్త మనస్తాపానికి గురైపోయి వాళ్ళు చేస్తున్నటువంటి పనులలో కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యేటటువంటి మార్గాలు కనిపిస్తూ ఉన్నాయి. శత్రు విధానం అనేది వీళ్ళకి కొంచెం ఎక్కువగా మెరుగుపడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు మనం చెప్పినట్టుగా ఆ విధానంగా చేసుకుంటే వీళ్ళు అన్ని సమస్యల నుంచి కూడా దూరం అనేది అవ్వగలుగుతారు. అయితే ఇది కేవలం గ్రహచార ఫలితాలు మాత్రమే. మీ యొక్క జాతక ప్రకారంగా మీరు ఎన్నో సమస్యలు పడుతూ ఉండొచ్చు. అది ప్రేమ, వివాహం, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, విదేశీ ప్రయాణం ఏదైనా అయి ఉండొచ్చు. కొన్ని కొన్ని చెడు శక్తులు మీ పైన ఈ యొక్క మాసం ఫలితాల ప్రకారంగా భయంకరంగా ఎక్కువగా ఉండేటట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా చూసి, పంచాంగం వేసి, అంజనం వేసి చూసి మీ యొక్క సకల సమస్యలకు కూడా మేము పరిష్కారం తెలియజేయగలుగుతాం. మా నెంబర్ కింద ఉన్న స్క్రీన్లో డిస్ప్లే అవుతుంది. మీరు దానికి కాంటాక్ట్ అయినట్టుగా అయితే మీ సకల సమస్యలకి కూడా పూర్తి పరిష్కారం అని తెలియజేసి మిమ్మల్ని సంతోషపూర్వకం చేసేటటువంటి అవకాశం లభిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నమః శివాయ.